Hi viewers, welcome back to Shiro thread bangles and raw material. చాలా రోజుల తర్వాత అయితే ఒక వీడియో అయితే రిలీజ్ చేశానండి. ఒక్క శారీని ఎన్ని విధాలుగా కుట్టించామో ఈ వీడియోలో అయితే చూసేసేయండి. ఇది వచ్చేటప్పటికి సిక్స్ మీటర్స్ శారీ అనమాట. ఫ్రాక్లో అయితే మన దగ్గర ఉన్న కుండమ్స్ అయితే కూడా యాడ్ చేయించానండి. చూస్తున్నారు కదా, ఇలా స్క్వేర్ అయితే పెట్టించా అండ్ బటన్స్ కూడా పెట్టించాను. నెక్స్ట్ వచ్చేటప్పటికి can can కూడా తీసుకున్నానండి. అది ఫ్రాక్ అయితే అటాచ్ చేయించలేదనమాట. యూజ్ అండ్ త్రోలో యూజ్ అవుతుంది అని చెప్పేసి అది విడిగా అయితే స్టిచ్ చేయించాను. నెక్స్ట్ మోడల్ అయితే చూసేద్దాం రండి. ఇది వచ్చేసేటప్పటికి వన్ ఇయర్ బేబీ, మా పాప బర్త్డే కూడా వస్తుంది కదండి, దానికన్నట్టు కస్టమైజింగ్ చేయించాను. ఒక frock type, sleeveless frock and jacket అనమాట. ఇది ఎప్పుడైనా జాకెట్ వేయాలంటే వేయచ్చు, లేకపోతే కనుక స్లీవ్లెస్ కింద బాగుంటుందని ఇలా అయితే కస్టమైజింగ్ చేయించానండి. నెక్స్ట్ వచ్చేసేటప్పటికి ఇది ఫుల్ ఫ్రాక్ అనమాట. దీనికి హిప్ బెల్ట్ అయితే పెట్టించాను, హాఫ్ సారీ కింద ఉంటుందని. ఈ త్రీ టైప్ ఆఫ్ కస్టమైజింగ్ మీకు ఎలా అనిపించినాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.